జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్. Happy birthday to you, Rahul Gandhi.
ఏ కొద్దిగా.
తర్వాత తర్వాత కానీ మాట్లాడు మాట్లాడు.
Happy birthday, happy birthday, happy birthday. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, లింగాపురం ఇందిరక్క నాయకత్వం, లింగాపురం ఇందిరక్క నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం శ్రీహరి గారి నాయకత్వం, ఇందిరక్క నాయకత్వం, రావు యొక్క నాయకత్వం, రావు యొక్క నాయకత్వం. జై కాంగ్రెస్.
అంతే.
కాబోయే ప్రధానమంత్రి మన యొక్క శ్రీ యువ నాయకుడు రాహుల్ గాంధీ గారి యాభై నాలుగో జన్మదిన వేడుకలు వేలేరు మండల కేంద్రంలో వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, అదేవిధంగా మా యొక్క గ్రామ శాఖ అధ్యక్షులు కారం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ జెడ్పీటీసీ కీర్తి వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా కీసర ఎంపీటీసీ జల్తార్ సంపత్ గారికి, సమన్వయ కమిటీ నెంబరు మా యొక్క జోడుముంతల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు జోడుముంతల సంపత్ గారికి, మాజీ వార్డు మెంబర్లకు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, ప్రతి ఒక్కరికి ఎస్సీసెల్, ఎస్సీసెల్, బీసీసీఎల్, వాణిజ్య, వ్యాపార, కార్మిక, కర్షక నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవి ప్రతి ఒక్కరి ప్రజలకు ప్రతి ఇంటికి చేరవేసే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి పిలవగానే ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారికి పుట్టినరోజు సందర్భంగా వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ జెడ్పీటీసీ వర్యులు కీర్తి వెంకటేశ్వర్లు ఎంపీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అనేకమైనటువంటి సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరికి చేరవేసే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కృషి చేస్తారని బ- బర్త్డే సందర్భంగా ఈరోజు ప్రతి ఒక్క ప్రజలకు మేము తెలుపుకుంటున్నాము. మీకు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు మా ప్రభుత్వంలో అందలేకపోతే మీరు ఖచ్చితంగా మీ వాడలో ఉన్నటువంటి, మీ ఊర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కలవచ్చు. తప్పకుండా మేము అందరం నెరవేరుస్తామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, పేదల సంక్షేమం కోసం నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి యోధుడు గౌరవనీయులు పెద్దలు రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు మ- వేలేరు మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణుల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా నేటి యువతరానికి ఆదర్శంగా రాబోయే కాలంలో భావి భారత ప్రధానిగా ఉండి పేదల పక్షాన నిలబడాలని కోరుకుంటూ మరొకసారి రాహుల్ గాంధీ గారికి వేలేరు మండల కాంగ్రెస్ శ్రేణుల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో వాళ్ళ ముత్తాతైన నెహ్రూ గారు వాళ్ళ అమ్మాయినటువంటి ఇందిరాగాంధీ గారు, వాళ్ళ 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 నాయనటువంటి రాజీవ్ గాంధీ గారు వాళ్ళు అనేక త్యాగాలు చేసి భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చి నెహ్రూ గారి నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆందపు నూనె దీపాలే ఉండేది. ఆ రోజు గుండు పిన్ను తయారు చేసే పరిశ్రమ కూడా భారతదేశంలో లేదు. అట్లాంటి దేశాన్ని ఈరోజు అనేక నిర్మాణం చేసి దేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఇలా తీసుకొస్తే ఇవాళ ఒక మతోన్మతమైనటువంటి ఒక బీజేపీ పార్టీ ఇవాళ భారతదేశాన్ని రక్షించాలంటే, భారతదేశాన్ని కాపాడాలంటే ఒక బీజేపీ పార్టీతోనే సాధ్యమైనటువంటిది.
జై కాంగ్రెస్,
అది ఒక హిందుత్వవాదంతో బీజేపీ పార్టీ ముందుకు పోతా ఉన్నది. యువకులు కూడా దానికి ఆకర్షితులు అవుతా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
మీరు మంచిగా ఉంటే బీజేపీ ఏం
నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసిండు. అదే తూర్పు నుంచి ముంబై దాకా కూడా పాదయాత్ర చేసిండు. ఇలా దేశం కోసం ఆయన అనేక రకాల త్యాగాలు చేస్తున్నాడు. కాబట్టి ఆయనే రాబోయే భావి భారత ప్రధాని. ఆయన నాయకత్వంలో భారతదేశం సురక్షితంగా ఉంటుంది. ఈ బీజేపీ ద్వారా ఎట్లాంటి మేలు జరగదు, ప్రజలకు అన్యాయం జరగదు జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో నిర్మించినటువంటి వ్యవస్థలను, సంస్థలను, పరిశ్రమలను బీజేపీ అమ్ముతున్నది. దాన్ని అనేక రకాల ఎండగట్టే దాంట్లో, ప్రజలకు తెలియజేసే దాంట్లో రాహుల్ గాంధీ ముందున్నారు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భించిన అవకాశం.
జై కాంగ్రెస్. కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఇందిరపురం ఇందిరక్క నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.